Tirupati జిల్లా దొరవారిసత్రం మండలంలో శనివారం మండల అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు అధ్యక్షతన ప్రజాదర్బార్ కార్యక్రమం జరిగింది. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే ప్రజాదర్బార్ కార్యక్రమం సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ప్రతి మండలంలో జరుగుతుందని MLA Nelavala Vijayasri తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కువగా రహదారులు, ఇళ్లు, ఇంటి స్థలాలు, కరెంటు మొదలగు వాటిపై ఎక్కువ అర్జీలు వస్తున్నాయని, వచ్చిన ప్రతి సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ అహర్నిశలు శ్రమిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజా దర్బార్లోనే కాకుండా ఉన్న ఏ సమస్యనైనా పరిష్కరించేందుకు నేను అందుబాటులోనే ఉంటానని MLA Nelavala Vijayasri తెలిపారు. పై కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు Gopal Reddy, Muralikrishnareddy, PACS director Vijay, Yagani Krishnamurthy, TDP senior నాయకులు యాగాని ఆదిముని, రమణయ్య యాదవ్, షబ్బీర్, ఇట్టుకుంట రత్నయ్య, గోను జకరయ్య మరియు డివిజన్ మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇప్పుడే అధికారులందరూ కూడా చెప్పారు, ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎన్నో రోడ్లు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీల్లో మొదట్లో నేను ప్రచారంకి వచ్చినప్పుడు కనీసం వెహికల్ వెళ్ళడానికి కూడా ఇబ్బందులు పడేంతగా రోడ్లు నిన్నాయి. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లన్నీ కూడా మొదటి విడతగా మనం ప్రతి మండలానికి 2 కోట్ల లెక్కన మనం రోడ్లన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రెండో విడతలో కూడా 1.5 కోటితో మనం ప్రపోజల్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాం. శాంక్షన్ కూడా వచ్చేసింది. త్వరగానే అవి కూడా రోడ్లన్నీ కూడా వేస్తున్నాం. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న సమస్య ఇల్లు, హౌసింగ్ మీద ఎక్కువగా వస్తున్నాయి. అవన్నీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి ఎవరికైతే 20 సంవత్సరాల ముందు ఇల్లున్నాయో లేదా ఎవరికి లేవో, కొంతమంది ఒకే ఫ్యామిలీలో మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు హౌసింగ్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు హౌసింగ్ గురించి ఎక్కువ ధ్యాస పెడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని కూడా మనకు ఎక్కువగా సర్వేలు చేసి హౌసింగ్ ఎవరికి లేవో అందరికీ కూడా హౌసెస్ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మొన్న మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లాకు వచ్చినప్పుడు కూడా నేను అక్కడ ఆయనకి విన్నవించుకున్నాను, చాలా వరకు మనకు ఇళ్ల స్థలాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారని, వాటికి కూడా అధికారులకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. ఎక్కడైతే ప్రతి మండలంలో కూడా సర్వే చేసి గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి కూడా సర్వే చేసి అవంతా చూసి ఇళ్ల పట్టాలు ఇమ్మని కూడా ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారులకు కూడా నేను చెప్పాను, అన్నీ కూడా అన్ని మండలాల్లో కొంతవరకు మనం సర్వే చేసి పెట్టున్నాం. త్వరలోనే వాళ్ళంతా కూడా మ్యాపింగ్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత వరకు మనకు స్థలాలు ఉన్నంత వరకు కూడా ఇళ్ల పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటికి తర్వాత హౌసింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా ఇరకం దీవిలో ఉన్న చాలామంది పడవ ప్రయాణం చేస్తూ ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు కూడా మనం పూడికుప్పంలో స్థలం చూసి అక్కడ 270 వరకు కూడా మనం ఇళ్ల పట్టాలు ఇచ్చున్నాం. ఇంకా కూడా నేను ఓజిలి మండలంలో, పెళ్లకూరులో కూడా నేను సర్వే చేయించాను. తడ మండలంలో కూడా అక్కడ కూడా ఇళ్ల స్థలాలు, ఇక్కడ కూడా దొరవారిసత్రం మండలంలో కూడా గవర్నమెంట్ స్థలాలు ఉన్న చోట మనము ఇళ్ల పట్టాలు కూడా ఇస్తాం. ఎక్కువగా సమస్యలు వస్తున్నది దాని మీదే, ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం. అలాగే ఇవాళ అధికారికంగా అందరు కూడా చెప్పడం జరిగింది. ఈ కరెంటు సమస్యలు కొన్ని చెప్తున్నారు, అవన్నీ కూడా అధికారులు నోట్ చేసుకొని వాటి దిశగా ముందుకు వెళ్ళండి. అధికారులు, నాయకులు కోఆర్డినేట్ చేసుకొని మనందరి ధ్యేయం ఒకటే, అభివృద్ధి, ప్రజల సమస్యలు పరిష్కరించడమే మనందరం. మీరు నాయకులుగా మేం చేస్తున్నది, అధికారులుగా మీరు ఉన్నది కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. దాని దిశగానే అటు అధికారులు ఇటు నాయకులు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ప్రజా సమస్య ఉందో అక్కడ సొల్యూషన్ వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.